కరెక్ట్ మెడిసిన్ అనేది కరెక్ట్ డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసినప్పుడు కరెక్ట్ పద్ధతిలో వాడితే డెఫినెట్గా రిజల్ట్స్ బాగుంటాయి. Asthama ఉంటే భయపడాల్సిన అవసరం లేదు. మీరు తీసుకోవాల్సింది ఒకటి జాగ్రత్తలు, అంటే ఫుడ్ ఐటమ్స్లో కానీ పీల్చే ఐటమ్స్లో కానీ జాగ్రత్తలు పాటించండి. పొల్యూషన్ నుంచి దూరంగా ఉండండి. దాంతోపాటు మీరు మెడిసిన్స్ అనేది కరెక్ట్గా వాడండి. కరెక్ట్ డోసేజ్ కరెక్ట్ పద్ధతిలో వాడినట్టయితే కనుక ఆస్తమాని ఈజీగా కంట్రోల్ చేసుకోవచ్చు. కొన్ని ఆస్తమాలు ఉంటాయి difficult to treat asthma, severe asthma అంటాం. వీటికి మాత్రం సెపరేట్గా ఇంజెక్షన్స్ అనేవి ఉంటాయన్నమాట. సో వాటితోటి వీటిని ఈజీగా కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. ఈ చలికాలం రాగానే ఎలర్జీ Asthama పేషెంట్స్ ముందే భయపడుతుంటారు. అమ్మో చలికాలం వస్తుంది, చలికాలం వస్తే నాకు ఇంకా జలుబు తుమ్ములు వస్తాయి, తగ్గవు, బాగా ముక్కు పట్టేస్తుంది, తుమ్ములు వస్తాయి, ఈ దురదలు వస్తాయి, I itching వస్తుంది, ఆయాసం వస్తుంది, వీజింగ్ వస్తుంది అని చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇది ఒక విధంగా నిజంగా కూడా, ఎందుకంటే వాళ్ళకి ఈ టైంలో పాలన్ సీజన్ ఉంటుంది, కోల్డ్ ఎయిర్ ఉంటుంది, దివాళీ టైం కూడా కోల్డ్ సీజన్లోనే మన కంట్రీలో. సో ఆ స్మోక్ ప్లస్ ఫాగ్ మిక్స్ అయ్యి స్మాగ్ ఫామ్ అవుతుంది. ఇప్పుడుండే పొల్యూషన్లో ఈ స్మాగ్ అనేది చాలా రెగ్యులర్గా చూస్తున్నాము. చల్లగాలి వల్ల ఏమవుతుంది స్పెసిఫిక్గా అంటే ఈ ట్యూబ్స్లో ఉండే మజిల్ అనేది కాంట్రాక్ట్ అవుతుంది. కాంట్రాక్ట్ అంటే వెంటనే ఇలా పట్టేసినట్టు క్లోజ్ అవ్వడం. సో ఈ మజిల్ అనేది ఇలా అవ్వడం వల్ల గాలి లోపలికి సరిగా వెళ్ళదు. అప్పుడు వెంటనే చల్లగాలి బయటకు వెళ్ళగానే ఒకలాగా టైట్గా అనిపించడం, ఆయాసం, జలుబు, తుమ్ములు ఇవన్నీ స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో